సాక్ష్యాలు చెప్పించింది, ఆయన మహిమ ఏంటో చూపించింది. ఆయన ఆరాధించడానికి మనుషులు తీసుకొచ్చి, ఆయన గ్రామాలు నడిపించడానికి ఈ పరిసర ప్రాంతంలో సేవకులను తీసుకొచ్చి ఈ రోడ్డు మీద, ఈ నడి రోడ్డు మీద తన విలువేంటో చూపించారు. కనుక ఈ గ్రామానికి బహు విలువైన కార్యము చేస్తున్నాడు అని మనం అందరం దేవునికి స్తోత్రం చేసి నమ్ముతున్నాం. అవును, ఆయన గ్రామము ప్రభు వచ్చేటప్పుడు అది విలువైనదిగా మారుస్తాడు. విలువ లేని దానికి విలువను తీసుకొచ్చేవాడు. ఏ సమస్య ఉందో ఆ సమస్య ఆయనకు తెలుసు. మనం ఎంతమందికో చెప్పుకున్నాం, విన్నారు, వెళ్ళిపోయారు. కానీ దేవుడు కార్యం చేస్తాడు. నమ్మాలి. నమ్మడమే నీ వలనైతే నమ్మిన వారికి సాధ్యం. పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, ఓ నాయన, ఓ పరమాత్ముడా, ఓ లోకరక్షకుడా, ఓ సర్వాంతర్యామి, సర్వాధికారి, మానవుని నీ పోలికలో చేసి జీవాన్ని పోసావు. సమస్త సృష్టికి నీవే జీవాధిపతిగా ఆజ్ఞాపించావు. ఈ సృష్టిలో, ఈ యొక్క సమస్తములో ఈ పట్టణము కూడా నీ పట్టణమే తండ్రి. ఈ పట్టణాన్ని దీవించి, ఈ పట్టణాన్ని మీరు వెలుగులో తీసుకొచ్చి, ఈ పట్టణం ద్వారా, ఈ పట్టణం ప్రజల ద్వారా ఒక మంచి సాక్ష్యం తండ్రి కలుగుటకు సాయం చేయండి. ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ చిన్నపిల్లలు, పెద్దవారు నాయన శక్తి సరిగ్గా లేకపోయినప్పుడు కూడా అక్కడికి వెళ్ళి ఆ పాటలు ఏకీభవించి.